వీళ్ళ భజన కార్యక్రమాలు తగలెట్ట. ఎంపీ ఎమ్మెల్యే టికెట్ల కేటాయింపులో మరొక్కసారి బీసీలకు జగనన్న అగ్రతాంబూలం అంట. రెండు వేల పంతొమ్మిది నలభై ఎనిమిది మంది బీసీలకు పోటీ చేసే అవకాశం కల్పించగా ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఆ సంఖ్యను యాభై తొమ్మిదికి పెంచిన వైఎస్ఆర్సీపీ. అబ్బో చాలా రాశాడుగా.
హ్మ్. హ్మ్. రెడ్లకు రెడ్లకు చూడన్నా మెయిను.
ఏది చూద్దాం చూద్దాం చూద్దాం.
హ్మ్.
ఏకంగా యాభై తొమ్మిది మందికి ఇచ్చేసి బీసీలకు అగ్రతాంబూలం అని వేసాడు కదా, నలభై తొమ్మిది మంది రెడ్లకి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంచుమించు ఇరవై తొమ్మిది ముప్పై శాతం.
ముప్పై శాతం.
నువ్వు నలభై తొమ్మిది సీట్లు ఇచ్చి మళ్ళీ బీసీలకు అగ్రతాంబూలం నేను సామాజిక న్యాయం చేస్తాను, బీసీలకు న్యాయం చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడంటే ఇంకేమనుకోవాలండి.
అంటే ఇ- ఇప్పుడు ఇదే సీట్లు కాదన్నా, ఇప్పుడు అగ్రతాంబూలం అన్నాడు బీసీలకి.
అవును,
సో ఇదే రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు చేయలేదని నాకు ఒక డౌట్. ఇప్పుడు మళ్ళా పెంచడానికి అప్పుడే పెంచి ఇవ్వచ్చు కదా బీసీలకి, అంటే గత ఐదేళ్లలో చేయనట్టేగా అగ్రతాంబూలము బీసీలకి.
అది అయిపోయింది, అది అది అయిపోయింది పక్కన పెట్టి. అది కాదు, ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ యాభై తొమ్మిది మందికి అగ్రతాంబూలం అంటున్నాడు కదా, నువ్వు ఏకంగా నలభై ఎనిమిది సీట్లు ఇచ్చావు కదా, నలభై నలభై తొమ్మిది.
ఉమ్. ఉమ్. నలభై తొమ్మిది సారీ. ఉమ్.
ఇప్పుడు అది రెడ్ల పార్టీ కదా, పూర్తిగా పూర్తిగా రెడ్ల పార్టీ మరొకసారి నిరూపించాడు.
ఖచ్చితంగా.
అంటే ఇంతకుముందు కూడా రెడ్ల పార్టీలే, మరొకసారి నిరూపించాడు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు
అగ్రతాంబూలం అన్న పవర్ సైడ్ ఉంటాయన్న వాళ్ళకి గవర్నమెంట్లో.
ఊరికే పేర్లకే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, అసలు బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఎవరికైనా వాళ్ళు పవర్లో మాత్రం ఉంటారు కానీ వాళ్ళకి అసలు పవర్స్ ఉంటాయా?
ఒక్కటి లేవు వాళ్ళకు, అస్సలు ఉండవు.
ఆడించేదంతా ఎవరు? వీళ్ళే. లాస్ట్ టైం మనం చూసాం ఉత్తరాంధ్రకే మన ఫస్ట్ విజయసాయి రెడ్డి విజయ్ పనిచేసాడు విజయసాయి రెడ్డి.
ఉమ్. సామాజిక న్యాయము పనిచేశాడు. ఉమ్.
ఇటు సైడ్ వస్తే వైవి సుబ్బారెడ్డి, ఆ తర్వాత విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి రామ్ రామ
ఉమ్. ఆ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాయలసీమ, కో ఉత్తరాంధ్ర వచ్చేసి వైవి సుబ్బారెడ్డి.
వైవి సుబ్బారెడ్డి,
ఆ, ఈ మధ్యలో గుంటూరుకు ఏదో మూడు జిల్లాలు విజయసాయిరెడ్డికి అనేసి.
విజయసాయి. కాదు, నువ్వు ఇలా పనిచేసావు కదా రాష్ట్రాన్ని కొంతమంది ఒక ముగ్గురు నలుగురు రెడ్లకి విభజించేసావు, కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ.
రీసెంట్గా ఇచ్చిన రాజ్యసభ టికెట్లు కూడా రెండు రెడ్లకే ఇచ్చాడు.
మరి సామాజిక న్యాయం నువ్వు ఎక్కడి నుంచి చేస్తావా? మాకు అర్థం కాదు.